Hi friends, welcome to my channel. ఈరోజు సండే కాబట్టి ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. హైదరాబాద్కి మెట్రో వచ్చి పదేళ్ళు అవుతున్నా కానీ నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఈ రోజే మెట్రో ఎక్కాను. అమీర్పేట సాఫ్ట్వేర్స్ కి పెట్టింది పేరు, ఎందుకంటే సాఫ్ట్వేర్స్ అందరూ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది ఇక్కడే. ఆ ఉద్దేశం ఏంటంటే సాఫ్ట్వేర్ అవ్వాలంటే కోర్సెస్ నేర్చుకోవాలి, అవి అమీర్పేటలోనే నేర్పుతారు. నేను మా ఫ్రెండ్ అయితే ఇలాచీ ఫ్లేవర్ టీ అయితే తాగాము. టీ అయితే చాలా బాగుంది. అక్కడి నుండి డైరెక్ట్ గా అమీర్పేటలో ఉన్న ఏషియన్ సత్యం మాల్ కి అయితే వచ్చేసాము. ఇంతకీ ఈ మాల్ ఎవరిదో తెలుసా? మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్. ఈ విషయం మా ఫ్రెండ్ నాకు చెప్పేంత వరకు తెలియదు ఈ మాల్ అల్లు అర్జున్ అని. ఒకప్పుడు ఉండే పాత సత్యం థియేటర్ ని ఇప్పుడు ఏషియన్ సత్యం మాల్ గా అయితే మార్చారు. మాల్ అయితే చిన్నగా ఉన్నా గానీ లుక్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఒకప్పుడు పాతకాలం యాక్టర్స్ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు అయితే రామకృష్ణ, అన్నపూర్ణ, పద్మాలయ స్టూడియోలు అయితే కట్టారు. కానీ ఇప్పుడున్న యాక్టర్స్ అయితే మాల్స్ అయితే కడుతున్నారు. ఆల్రెడీ ఏఎంబి మాల్ అందరికీ తెలిసిందే, అది మహేష్ బాబు గారిదని. ఇంతకీ ఈ మాల్కి ఎందుకు వచ్చానంటే ఈ weekend Avatar Fire and Ash movie release అయింది కదా, దాన్ని ఒక లుక్ వేద్దామని అయితే వచ్చేసాను. ఇంకా షోకి టైం ఉందని కాసేపు తిరిగి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. సండే కావడంతో సినిమాకైతే చాలా మంది వచ్చారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అల్లు అర్జున్ గారు తీసిన సినిమాలన్నీ ఫొటోస్ ఫ్రేమ్ కట్టించి ఇక్కడైతే పెట్టారు. అల్లు అర్జున్ గారి సినిమాల్లో మీకు ఏ సినిమా ఇష్టమో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకైతే ఆర్య. అలాగే ఇంకొక పక్క అల్లు అర్జున్ గారి ఫ్యామిలీ ఫొటోస్ కూడా ఉన్నాయి. షో టైం అయితే అయింది. ఇక ముందు వెళ్ళి వెళ్ళగానే మాకైతే త్రీ డీ గ్లాసెస్ ఇచ్చారు. Avatar Fire and Ash cinema three D effect లో అయితే ఉంది. ఫస్ట్ టైం నా లైఫ్ లో త్రీ డీ ఎఫెక్ట్ లో ఒక మూవీ అయితే చూస్తున్నాను. అప్పుడెప్పుడో అవతార్ వన్ చూసాను, టూ మిస్ అయ్యాను. ఇప్పుడు త్రీ ఎలా ఉంటుందో మీకు ఒక రివ్యూ అయితే ఇస్తాను. అవతార్ కున్న క్రేజ్ వల్ల మొత్తం హాల్ అయితే నిండిపోయింది. వెళ్ళేటప్పుడు ఈ గ్లాసెస్ ఎలాగైనా తీసుకెళ్లిపోవాలనిపించింది. ఇక సినిమా చూస్తున్నప్పుడే పాప్కార్న్ తీసుకున్నాం. దీని కాస్ట్ టికెట్ కంటే డబుల్ ఉంది. పాప్కార్న్ తో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే రెండు కూల్ డ్రింక్స్ కూడా వచ్చాయి. అవతార్ త్రీ గురించి చెప్పాలంటే స్టోరీ ఏం లేదు, యాక్షన్ సీక్వెన్స్ అయితే చాలా బాగున్నాయి, గ్రాఫిక్స్ కూడా చాలా బాగున్నాయి. త్రీ డీ ఎఫెక్ట్ మూవీ అన్నారు కానీ ఆ ఎఫెక్ట్ అయితే నాకు అంతగా ఏమీ అనిపించలేదు. ఆ త్రీ డీ గ్లాసెస్ లో ఏదైనా ప్రాబ్లమ్ అని చెక్ చేసుకునేసరికి ఆ సినిమా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సినిమా కాస్త పెద్దదవడం వల్ల ఎప్పుడో సూర్యోదయానికి హాల్లోకి వెళ్తే సూర్యాస్తమయానికి అయితే బయటకైతే వచ్చాము. బయటికి రాగానే ఆకలి అయితే వేసింది. ఆకలేస్తే అన్నం తినాలి, అదే బాగా ఆకలేస్తే బిర్యానీ తినాలి. అంత మంచి బిర్యానీ ఎక్కడుందా అని వెతికితే ఎస్ఆర్ నగర్ లో నాయుడు గారి కుండా బిర్యానీ అని తెలిసింది. నాయుడు గారి కుండా బిర్యానీ అనగానే నా ఆకలి అయితే డబల్ అయింది. రోజు ఐటమ్స్ ని బోర్డు మీద రాశారు. లోపలికి వెళ్ళగానే అంబియన్స్ అయితే చాలా బాగున్నాయి. రోజు సండే కావడం వల్ల రష్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మాకు ఒక టేబుల్ అయితే ఇచ్చారు. ఇక్కడ బాహుబలి థాలీ స్పెషల్ అంట. అరగంటలో ఒక మనిషి ఆ థాలీని కంప్లీట్ చేస్తే లక్ష రూపాయలు గెలవచ్చు. ఆ పొట్టకి లక్ష రూపాయలు గెలిచే కెపాసిటీ అయితే లేదని నేనైతే ఒక చికెన్ దమ్ బిర్యానీ పాట్ కప్పులు అయితే ఆర్డర్ ఇచ్చాను. ఈ బిర్యానీని చూడగానే నాలో కవిత్వం అయితే పొంగుకొస్తుంది. పొగలు కక్కుతున్న బిర్యానీలో వేడి, బాగా దట్టించిన మసాలా కోడి, రుచికి వాసనకి మధ్య పెరిగింది పోటీ, ఎంత ఇచ్చినా దీని ముందే తక్కువే కోటి. కవిత్వం నచ్చితే అందరూ వాహ్వా వాహ్వా అనండి భయ్య. బిర్యానీలో నాలుగు పీసెస్లు ఉన్నాయి, ఇద్దరికైతే గట్టిగా సరిపోతుంది. పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. ఇద్దరికి ఈ బిర్యానీ చక్కగా సరిపోతుంది. బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా ఆ చికెన్ పీసెస్ కుకింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే టేస్టీగా కూడా ఉంది. ఒక్కసారి అయితే డెఫినెట్ గా ఈ బిర్యానీని టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.